హాయ్ అండి అందరికీ. చూశారుగా, మా ఐదుగురు నాన్నల పిల్లలమైన ఒకే తల్లి పిల్లల్లాగా ఉంటాము. మా నాలుగో చిన్నాన్న నాకు సంబంధం చూసి పెళ్లి చేసింది ఆయనే. మా నాన్నకి చిన్న తమ్ముళ్ళిద్దరంటే చాలా చాలా ఇష్టం. మా పెదనాన్నకి ఏకంగా పిల్లలు లేరని నన్ను పెంచుకున్నాడు. తరువాత పిల్లలు పుట్టారు. అయినా నేనంటే చాలా చాలా ఇష్టం. మా మూడో కక్కాయి ఆయన అంబాపురంలో ఉంటారు. ఆ ఊరి తిరణాలకి అందరినీ పిలుచుకొని ఒక ఏటనే కోసి రంగరంగంగా చేస్తాడనమాట. ఇదిగో చూసారా, మా నాన్న దర్బు ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ. ఎలాగంటే ముగ్గురు బాబాయిలు, ఒక పెదనాన్న, మా నాన్న, ఇంక మరి ఇంక అందరి పిల్లలు ఎంతమంది ఉంటారు, మళ్ళీ ఇద్దరు అత్తలు. అందుకే ఎక్కడ ఏది సందర్భాల్లో సంతోషంగా అందరం కలుసుకొని చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. కానీ ఇంకా రాలేదు, చాలా దూరంలో ఉన్నారు. సంవత్సరం ఎక్కువే కదా అని చెప్పి చాలామంది రాల. మేము దగ్గరలో ఉన్న వాళ్ళం మాత్రం కలుసుకున్నాం అన్నమాట. ఇదిగో పింక్ శారీ కట్టుకున్న అమ్మాయి ఐదో చిన్నాన్న కూతురు, అది నా చెల్లెలే. ఇదిగో ఆయన ఉన్నాడు చూడు, ఆయన మేనమామ కూర్చొని ఉన్నాడు. ఇదిగోండి ఇల్లు, ఇక్కడికి వచ్చాం. ఇంకా ఉంది అదిగో అది అక్కడ ఇదిగో మా తమ్ముడు కూతురు ఆ అమ్మాయి. ఈ పక్కన నుంచుంది మా పిన్ని. ఇంకా వాళ్ళు రాలా, అక్కడ వాళ్ళకి అన్నం అవి వడ్డిస్తూ ఉన్నారనమాట. మేము టెంట్ కింద కూర్చొని చక్కగా కబుర్లు, ఫోన్లు, ముచ్చట్లు ఎక్కడెక్కడ అన్నీ చెప్పుకుంటూ ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేసామంటే అంత హ్యాపీగా. ఇదిగో మా చెల్లెలు, అవతల అమ్మాయి చెల్లెలే, ఏమో పిన్ని. ఇంకా రాలా చాలామంది. అబ్బా అందరిని చూసుకోలేకపోయామే. ఇళ్ళకి పోవాలన్నా ఏదన్నా ఫంక్షన్లు అప్పుడు తప్పితే ఇంక మధ్యలో పోలేం కదా, అందువల్ల. అందుకే నేను ఏది జరిగినా మా వాళ్ళల్లో తప్పకుండా వెళ్తా, వాళ్ళందరినీ చూసుకోవాలన్న ఆశ అన్నమాట. అంతే. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఇంకా చాలామంది రాలేదని కొంచెం ఫీల్ అయ్యాం. ఇది ఈయన మా చిన్నాన్న, నాలుగో ఆయన అంటే ఈయనే. అది సంగతి. చూశారుగా మా నాన్న దర్బు, మా దర్బు ఫ్యామిలీ పెద్ద ఫ్యామిలీ, చాలా పెద్ద అంబాపురం మా ఊరు. ఓకేనా?
అటు అదే ఊరు.
ఏ ఊరు? నార్కేపల్లె.
నాలుగేళ్ళ
నార్కెట్పల్లి కాదు, ఏ ఊరు అయ్యా అయింది?
అంబాపురం పక్కన.
గురిజాల పక్కనంట. మొన్న వేణు వేణు చెప్పాడు.
జంగమేశ్వరం.
ఆహా, పల్లె అని వచ్చింది.
పల్లిగుంత పల్లిగుంత.
ఆ, అదే ఆ, ఏ ఊరు ఏదో చెప్పాడు పెళ్లి కూతురు. మొన్న వా- వాళ్ళ ఫంక్షన్ పిలిస్తే ఆడికి వచ్చాము. వస్తే వేణు వచ్చాడు. ఆ రోజు ఫోన్ చేశాగా నేను. డాక్టర్ గారు వాళ్ళ ఊరికి వచ్చాం. ఆహా, ఆ, ఏదో అది దాని పేరు గుర్తు రావట్లే నాకు.
దైదా తేలుకుట్ల.
ఆహా, ముందే పెదనాన్న ఇంకా.
గంగ గంగవరం గంగేశ్వరం.
కాదు కాదు, వేణుకు తెలుసు, వేణుకు తెలుసు.
జంగేశ్వరం, చల్లగుడిపాడు.
చూడండి, మేము చిన్నపిల్లలప్పుడు తిరణాలు వెళ్ళేవాళ్ళం. మా అమ్మోళ్ళు తీసుకెళ్ళేవాళ్ళు అందరు గ్రూపుగా. అయితే ఈ తిరణాల్లో మిఠాయి అంటే భలే ఇష్టం మాకైనా మా అమ్మోళ్ళకైనా. అందరు కేజీలు కేజీలు పొట్లాలు కట్టించుకొని సంచిలో పెట్టుకునేవాళ్ళు. అవి పట్టుకొనే తిరణాలంతా తిరిగేవాళ్ళు. అంత బాగుంటుంది తిరణాల్లో మిఠాయి అనేవాళ్ళు. ఇప్పుడు తినాలంటేనే భయం వేస్తుంది. చిన్నపిల్లలు తిన్నది వేరు, పెద్దోళ్ళు తినేది వేరు కదా, అందుకు. చూసారా, నా గొంతు బొంగురు పోయిందండి, మాట్లాడటం కూడా రావట్లా. పోతే నేనైతే ఒక బొమ్మ, మళ్ళీ ఏదన్నా చిన్న గొలుసు, ఇలాంటివి, పీకలు, విజిల్ అలాంటివి కొనుక్కెళ్దామని చుట్టూతా తిరుగుతున్నా, ఎక్కడా దొరకట్లా. సరేలే ఈ వారం కాబట్టి వచ్చే వారం చూడొచ్చులే అని మొత్తానికి ప్రేయర్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. టైం నాలుగు అవుతుంది. బొమ్మ కనపడితే పిల్లలకి, చిన్నపిల్లలకి కొందామని చెప్పి వెతుకుతున్నాను అనమాట. ఏంది ఈయన ఇంకా రావట్లేదు అని చెప్పి, ఓ జనంలో బాగా ఇరుకుగా ఉండి వెనకాల వస్తున్నారేమో అనుకున్నా. ఇటు చూస్తే నన్ను వీడియో తీసుకుంటూ వస్తున్నారు. మొత్తం నేను చక్కగా చూడండి తిరణాల బాగుంది కదా. కాసేపు ఇలా తిరుగుతూ చూసుకుంటూ వచ్చాం. ఇంతకీ మీలో తిరణాలంటే ఎంత ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదిగో ఎక్కడ దొరికాయి అడిగితే లేవమ్మా అన్నారు. ఇంకో చోట ఉంటాయి, అదిగో అటు అక్కడ ఉంటాయి అని వాళ్ళకి సరేనని చెప్పి అక్కడికి బయలుదేరామన్నమాట.